సాకే శైలజానాథ్ మాజీ మంత్రి, సింగనమల నియోజకవర్గ సమన్వయకర్త ప్రెస్ మీట్లో మాట్లాడుతూ సత్యమేవ జయతేకి అర్థమే మార్చేశారు. పోలీస్ స్టేషన్కి వెళ్తే సత్యమేవ జయతే అని కనిపిస్తుంది. దాన్ని పోలీసులు చట్టాన్ని ఉల్లంఘించి అమలుపరుస్తున్నారు. మహిళల మీద జరుగుతున్న ఇలాంటి అనైతిక చర్యలకు శాంతి భద్రతల విభాగాన్ని పర్యవేక్షిస్తున్న సీఎం చంద్రబాబు సమాధానం చెప్పాలి అన్నారు. రాష్ట్రంలో రోజురోజుకి హింసా ప్రవృత్తి పెరిగిపోతుంది. రోజురోజుకి క్షీణిస్తున్న శాంతి భద్రతలే దీనికి కారణం. ఏడాది పాలన పూర్తి కాకుండానే విమర్శలను సహించలేని స్థితికి చేరుకున్నారంటే కూటమి ప్రభుత్వం ఎంత ఘోరంగా వైఫల్యం చెందిందో ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. రాజ్యాంగ ఉల్లంఘనలకు పాల్పడుతూ న్యాయస్థానాలను కూడా మభ్యపెట్టాలని చూస్తున్నారు. సీనియర్ రాజకీయ నాయకుడిని చెప్పుకునే చంద్రబాబుకి ఇలా వ్యవహరించడం తగదు. ఒక కింది స్థాయి పోలీస్ అధికారి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను ఏకవచనంతో మాట్లాడుతుంటే ఆ వ్యక్తిని కంట్రోల్ చేయాల్సింది పోయి సీఎం చంద్రబాబు సహా టీడీపీ నాయకులు వెనకేసుకొని రావడం చూస్తుంటే వారే ప్రోత్సహిస్తున్నారనేది అర్థమైపోతుంది. స్వేచ్ఛ, సమానత్వం, మానవ హక్కులను కాపాడవలసిన బాధ్యత ముఖ్యమంత్రిదేనని చంద్రబాబు గుర్తుంచుకోవాలి అన్నారు. మహిళల పట్ల పోలీసులు అనుసరిస్తున్న తీరు పట్ల హోంమంత్రి అనిత కూడా పునరాలోచన చేసుకోవాలని అన్నారు సాకే శైలజానాథ్.
ఈ సత్యమేవ జయతే, మీరు ధర్మాన్ని కాపాడండి, ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. బహుశా మీరు అనుకుంటూ ఉండుంటారు, అధర్మాన్ని మీరు కాపాడండి, అధర్మం మిమ్మల్ని కాపాడుతుందని మీరు అనుకుంటూ ఉండుంటారు. తప్పిది. చాలా సీనియర్లుగా ఉన్న వాళ్ళు మీరు, చాలామంది జూనియర్ పొలిటీషియన్లకి మీరు మంచి మాటలు చెప్పాలి. ఇట్లా సందర్భం వచ్చింది కాబట్టి నేను గుర్తు చేసుకుంటా ఉన్నాను. ఆనాటి వాజ్పేయి గారు, ఆనాటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఏ విధంగా పరస్పరం గౌరవం ఇచ్చి పుచ్చుకునే వాళ్ళు, ఈ దేశం యొక్క సమస్య వచ్చినప్పుడు ఏ విధంగా సాల్వ్ చేసుకునే వాళ్ళు, ఒక యాడ్ స్టిక్స్ నెలకొల్పోయారు. మీ దగ్గర నుంచి మేమేం నేర్చుకోవాలి? రేపు పొద్దున అధికారంలోకి వచ్చే పిల్లలు ఏం నేర్చుకోవాలి మీ దగ్గర నుంచి? వాడండి, ఇష్టం వచ్చినట్లు వాడండి, అసలు నోరు లేకుండా చేయండి. ఇటువంటివి నేర్పిస్తే చాలా కష్టంగా ఉంటుంది బాబు గారు. దయచేసి నేను మిగతా వాళ్ళ గురించి ఏం మాట్లాడను, ఎందుకంటే నాకు తెలుసు ఎంత మీ దగ్గర ఏముందో. మీరు బహుశా మీరు ఏమైనా రేపు పొద్దున మాట్లాడచ్చు, నీకేం తెలుసు, మా దగ్గర చాలా ఉంది, మా దగ్గర చాలా అధికారులు ఉన్నాయని మాట్లాడచ్చు. నాకు తెలుసు మీ దగ్గర ఏంది లేదని. బహుశా ఏంది లేదని ప్రశ్న చేస్తే చాలా విషయాలు మాట్లాడుకోవాలి. కనుక ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. నిజంగానే కరెక్ట్ చేయాలి సమాజంలో జరిగే అనేక అకృత్యాల్ని. నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న కొద్ది మంది మీకు తెలియకుండా పోతే ఆ సంబంధిత శాఖ అధికారి డీజీపీ గారికి ఉత్తర్వులు ఇచ్చి ఈ విధంగా ప్రవర్తించే అందరిపైన చర్య తీసుకోండి అని ఇదే జిల్లాలో చూసాం. ఒక పోలీస్ అధికారి ఒక మాజీ ముఖ్యమంత్రిని, అశేషమైన ప్రజాదరణ కలిగిన నాయకుణ్ణి పేరు పెట్టి వేలు పెట్టి మాట్లాడారు ముఖ్యమంత్రి గారు. పొలిటికల్గా మాట్లాడితేనే ఇబ్బందిగా ఉంటుందే, ఒక ప్రభుత్వ ఉద్యోగి అట్లా మాట్లాడితే సివిలియన్ పొలిటికల్ ఇష్యూస్లోకి ఇన్వాల్వ్ అయినందుకు చర్య తీసుకోవాలని మీకు అనిపించలేదా? కనుక మీరు రాజకీయ ప్రయోజనాల కోసం, స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను, మీ యొక్క రాజకీయ ఆధిపత్యం కోసం మిమ్మల్ని ఎవరూ ప్రశ్నించకూడదని ఈ దేశం మొత్తం ఇబ్బందుల్లో ఉంటే మిమ్మల్ని ఎవరూ ప్రశ్నించకూడదని మీ ప్రభుత్వం పేరు మీద ఈ రోజున మానవ హక్కులు లేకుండా పోతున్నాయి, రాష్ట్రంలో చట్టబద్ధమైన హక్కులు లేకుండా పోతా ఉన్నాయి. సుప్రీంకోర్టు మార్గదర్శకాలని అమలు చేసే వాళ్ళు లేరు. చాలా స్పష్టంగా చెప్పింది ఏ కేసుకి ఏ విధంగా పెట్టాలని, వ్యవస్థీకృత నేరం అంటే ఏంటో స్పష్టంగా చెప్పింది. కానీ మీకెక్కదు. ఫిమేల్ వాళ్ళని అరెస్ట్ చేయాల్సి, మహిళలు అరెస్ట్ చేయాల్సి వస్తే ఏ టైంకి ఎట్లా అరెస్ట్ చేయాలి, మహిళా పోలీసులు ఉండాలి, రాత్రిపూట స్టేషన్లో పెట్టకూడదు, అనేక మార్గదర్శకాలు ఉన్నాయి. అసలు గయాన్ని ఒకసారి అడగాలనుకుంటా ఉన్నాను, భారత రాజ్యాంగం ఆర్టికల్ ప్రకారం, ఆర్టికల్ 14 ప్రకారం సమానమైన అవకాశాలని, అట్లాగే సమానమైన గౌరవాన్ని, సమానమైన న్యాయాన్ని పొందే హక్కు కలిగి ఉన్నాం. మీకు చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే చాలా పెద్దవాళ్ళు మీరు. ఎంత పెద్దవాళ్ళు అంటే మీరే చాలా చేశామని చెప్తా ఉంటారు. ఇవన్నీ నేనే చేశాను, ఇవన్నీ నేనే చేశాను చెప్పుకునే వాళ్ళు మీరు. కనుక మీకు చెప్పదలుచుకోలేదు, కానీ గుర్తు చేయదలుచుకున్నాను నేను. మీకు కోపం రాకూడదు, ఎందుకంటే ఈ రోజున రాష్ట్రం ఆ విధంగా, రాష్ట్రంలో ఉన్న మనుషుల మానసిక ప్రభుత్వం ఆ విధంగా మీరు మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఊళ్ళల్లోకి వెళ్తే ఆఫీసర్ల దగ్గరికి పోతే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? స్థానిక ప్రజాప్రతినిధి చెప్పాలా, లేకుంటే మీరు సొంతంగా ఆఫీస్ పెట్టుకున్నారట విజయవాడలో, మీ ప్రభుత్వ ఆఫీసులు కాకుండా విజయవాడలో ఒక ఆఫీస్ పెట్టుకున్నారట, బహుశా తాడేపల్లిలో పెట్టారేమో, పెట్టుకున్నారట. అక్కడ అర్జీ ఇస్తే చాలు మీరు ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కదిలిపోతున్నట్టు మాకు నేర్పిస్తూ ఉన్నారు మీరు. రేపు పొద్దున వస్తే ఎవరు వచ్చినా అసలుకి ప్రజల సమస్యలు కాదు, సమస్యలంతా పార్టీ ఆఫీసుల్లో తీర్చుకోవాల్సి ఉంటుందని నేర్పిస్తూ ఉన్నారు మీరు. ఏం నేర్పిస్తున్నారు అర్థం చేసుకోవాలా? విడదల రజనీ గారి విషయంలో మీకేం బాధ అనిపించలేదా?
కల్పనా గారి విషయంలో మీకేమి దుర్మార్గంగా వ్యవహరించామనిపించలేదా? తల్లి పిల్లల్ని, హస్బెండ్ని విడదీసి పిల్లల్ని బంధువులకి, వీళ్ళని జైలుకి పంపించిన రోజున సుధారారు గారి పైన కనీసం మానవత్వ జాలి మీకు కనపడలేదా? కనుక ఈరోజు అడగాలనుకుంటా ఉన్నాం, ఈ దేశం అందరిది. ఈ దేశంలో వైఎస్ఆర్సీపీ తరఫున అత్యంత బాధ్యతాయుతమైన పౌరులుగా మేమున్నాం. భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేయొద్దండి. అనేక రాజ్యాంగాలు మా దగ్గర ఉన్నాయని చెప్పుకుంటూ, రాజ్యాంగం అంటే ఒకటే ఉంటుంది, రాజ్యాంగబద్ధంగా పరిపాలించమని కోరుతా ఉన్నాం. స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం, మనిషికి మనిషి అయినందుకే వాడికి ఇచ్చే గౌరవం, వాడి హక్కులు, వీటన్నిటినీ కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైనే ఉంది. కోర్టులు లెక్క చేయరు, ఉత్తర్వులు లెక్క చేయరు, ఒకవేళ అభిశంసిస్తే తిడితే లెక్క చేయరు. ప్రతి ఒక్కరికి క్లాస్ చెప్పాలి. ప్రతి ఒక్క వ్యవస్థీకృత నేరాలపైన ప్రతి ఒక్క స్టేషన్కి ఒక క్లాస్ చెప్పాలి. కనుక హేళన చేయడం, లేదా హింసించి ఆనందపడడం, ఇవన్నీ కూడా మానవ లక్షణాలు కాదేమో అని నా అభిప్రాయం. కనుక దయచేసి మీరు ఫ్రెండ్లీ పోలీస్ మాది, కమ్యూనిటీ పోలీసింగ్ చేస్తామని చాలాసార్లు చెప్పుకుంటుంటారు. బస్ స్టాండ్లో మీటింగ్లు పెడతారు, ఊర్లలో మీటింగ్లు పెడతారు, రకరకాలు చేస్తారు. మరొక్కసారి నిజంగా నిజమైన పోలీసింగ్ ఈ సమాజాన్ని, శాంతి భద్రతల్ని, ప్రజల యొక్క ధైర్యాన్ని కాపాడే పోలీసింగ్ ఏ విధంగా ఉండాలో, అందరికీ సమానమైన హక్కులు వచ్చే విధంగా ఏ విధంగా రక్షణ కల్పించాలో మరొకసారి మీరు తిరిగి వాళ్ళకి నేర్పించాల్సిన అవసరం ఉందేమో ఆలోచన కోరుతాను. డ్యూ రెస్పెక్ట్ ఆఫ్ ఒక తగిన గౌరవంతో నేను పోలీస్ శాఖ వారిని కోరుతా ఉన్నాను. ఎవరున్నా మీరే ఉంటారు, మేమున్నా మీరే ఉంటారు. కానీ ఎవరు వాడుతున్న సమస్య, ఎట్లా వాడుతున్న సమస్య, అనుచితంగా మీరు వాడబడేటప్పుడు మీ అంతర్గతంగా అయినా సరే మీరు చర్చించుకొని దాన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంటుందని నేను భావిస్తూ ఉన్నాను. ఆ విధంగా చేయమని నిజంగా even though I am ex minister, I am requesting you and appealing you, please think some of your officers how they are behaving in the state.